ఇష్టాన్ భోగాన్ హి వో దేవా ధ్యాసంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రధాయైభ్యో యో భుస్కేతస్తేన ఏవ సహ భుస్కేతస్తేన ఏవ సహ. ఇష్టాన్ భోగాన్ హి వో దేవ ధ్యాస్యంతే యజ్ఞ భావితాః తైర్దత్తాన ప్రధాయై వ్యోయో భుస్కేతస్తేన ఏవ సహ. ఈ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాం. యజ్ఞ భావితాహ అంటే యజ్ఞముచే సంతోష పెట్టబడిన అని, దేవాహ అంటే దేవతలు అని, సహ అంటే అంటే వహ అంటే మీ కొరకు అని, వహ అంటే మీ కొరకు అని, ఇష్టానను ఇష్టములకు, భోగానంటే భోగములు అని, ధ్యాస్యంతేహి అని ఇవ్వగలరు కదా, తహి వారి చేత, దత్తాన్ అంటే ఇవ్వబడిన, ముష్నాది భోజనములను ఇవ్వబడిన, ఏభ్యః అంటే వీరి కొరకు అంటే దేవతల కొరకు అని, అప్రధాయ అంటే సమర్పింపకుండా ఉండుట అంటే సమర్పింపకయే అని, యహ అంటే ఎవడు అని, బుస్కే అంటే భుజించుచున్నాడు, సహ అంటే అతడు అని, స్థేన ఏవ అంటే దొంగయే కదా, దొంగయే యగును అని. అయితే ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే మనుషుడు చేయు యజ్ఞములచే సంతోషించి దేవతలు వారికి ఇష్టములైన భోగములను ఇస్తారు. అట్లు వారికి ఇచ్చిన ఇవ్వబడిన ఈ భోగ వస్తువులను తిరిగి దేవతలకు అంటే వారు సమర్పించిన తర్వాతే వారు భోజనం చేయాలి. తిరిగి ఎవరు సమర్పించకుండా వారు భుజించుడో అతడు దొంగయే యగును. అంటే ఇక్కడ వ్యాఖ్యానం ఏంటంటే యజ్ఞములచే ఆరాధించబడినప్పుడు భగవంతుడు అన్నాది భోగ వస్తువులను వారు కలుగజేస్తారు. ఎలా కలుగజేస్తారంటే యజ్ఞము వలన వర్షాలు వస్తున్నాయి, వర్షాల వలన భూములు తడుస్తాయి, ఆ భూమిలో నుంచి పంటలు వస్తాయి, ఆ పంటల నుంచి ఆహార ధాన్యాలు వస్తాయి, సకల ప్రాణికోటికి నీరు అందించిన వారు అవుతారు. అయితే ఇలా అందించినప్పుడు ఈ యజ్ఞాల వలన పంటలు పండుతాయి, పొలాలు బాగుంటాయి, మనసు యొక్క జీవితానికి అవసరం నీరు లభిస్తుంది. అదేవిధంగా ప్రకృతి సమతుల్యమవుతుంది. ఈ ప్రకృతి సమతుల్యం వలన వీరికి సకల భోగాలు అనుభవిస్తారు. ఈ సకల భోగాలు అనుభవించేటప్పుడు మొదట వీరు ఏదైతే ఉందో మొదట పంట పండింది, వారు మొదట ఏం చేయాలంటే ఆ పరమాత్ముడికి ఈశ్వరార్పణ చేయాలి. ఈశ్వరార్పణ చేసిన తర్వాతనే భుజించాలి. ఇలా భుజించినట్లయితే వారికి అన్ని రకాల సౌఖ్యాలు కలుగుతాయి. అలా కాకుండా అలా కాకుండా వీరు దేవుని సమర్పించకుండా తిన్నట్లయితే దొంగయే అవుతాడు అని అర్థం. ఇక్కడ దొంగ అంటే ఏంటంటే మీనింగ్ ఏంటంటే తనది కాని వస్తువును దాని క్రయము చెల్లించక తెచ్చుకున్న వాడే దొంగ అని. అంటే వస్తువు తనది కాదు, క్రయము చెల్లించకుండా అంటే కష్టపడకుండా అంటే వాడు తెచ్చుకొని అనుభవించడమే దొంగ అవుతాడు. అంటే ఈ దొంగ అనే పదానికి అర్థం ఏంటంటే తంది కాని వస్తువు ఏదైనా సరే భుజించేవాడు వాడు దొంగవాడే అవుతాడు.
అందుకని ఈ ప్రకృతిలో ఎవరైనా సరే ఆహార అన్నపానాలు తినే ముందు ఫస్ట్ ఈశ్వరార్పణ చేయాలి, భగవంతునికి సమర్పించాలి. అదేవిధంగా పితృతర్పణ అంటే పెద్దలకు పెట్టాలి. పెద్దలు కూడా సాక్షాత్తు పరమాత్ముడే. ఆ మన తల్లిదండ్రులు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే, శివైక్యమే చెందుతారు. అందువల్ల మనం ప్రతి ఇంటిలో నిత్యం పూజ చేయాలి. పూజ చేసి మనం వండిన ఆహారంలో మొదట దేవునికి సమర్పించి తర్వాత మన పితృదేవునికి సమర్పించి మనం భోజనం చేసినట్లయితే మనకు సకల సౌకర్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దేవునికి నైవేద్యం పెట్టకుండా భుజించిన, మన పితృదేవతలకు పిండం పెట్టకపోయినా వాళ్ళు దొంగలే అవుతారు అనేది ఈ శ్లోకం యొక్క సంపూర్ణ. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.